నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఓరే మీ దుంప తెగ కోడి బాడీలతో బాక్సింగ్ ఆడుతున్నారేంద్రా? ఏం చేసేదన్నా, నాకు మా మనోహర్ గాడికి వారం రోజుల నుంచి జలుబు తగ్గట్లేదు. ఏం చేయాలో అర్థం కాక మా పెద్ద గుత్తి తాతకు చెప్తే, ఒరే దానికేముందిరా నా యాల, ఆ బాషాగాడి షాపు పోయి కోడి కూర తెచ్చుకొని కోడి కూర కమ్మర కడ్డీలు చేసుకొని తిని రేపు పొద్దున జలుబు గిలుబు అంతు లేకుండా పోద్ది అనేసరికి కోడి కూర తెచ్చుకొని అన్ని రకాల మసాలాలు వేసి కలుపుకొని వాటితో పాటు కోడి గుడ్డు పెరిగేసి ఆ ముక్కలకు పట్టేదాకా కలిపి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పొగాకు బ్యార్నీలోంచి నిప్పులు తీసి ఎత్తుకొని పోయి బట్టీలో పోసుకొని ఆ బొగ్గులు నిప్పులయ్యేలో కడ్డీ పుల్లలకి ముందుగా మసాలా పూసుకున్న chiken ముక్కలు దూర్చుకొని కడ్డీలకు గుచ్చుకున్న chiken ముక్కలు ఎత్తుకొని పోయి బగబగ మండే నిప్పులు బట్టీలో పెట్టి అటు ఇటు తిప్పుకుంటా వాటిపైన ఎన్నపోస పూసుకుంటా దోర దోర కాల్చుకొని బట్టి నుంచి బయటికి తీసుకుంటే జలుబు కోసం మా పెద్ద గుత్తి తాత చెప్పిన కోడి కూర కమ్మర కడ్డీలు అయితే రెడీ అయిపోతాయి. ఆ నిప్పులు బట్టీలో గల్లా కోడి కమ్మర కడ్డీలు పట్టుకొని ఒత్తితే మెత్త మెత్తగా సీలిపోతుండే. ఆ కమ్మర కడ్డీల పైన నిమ్మకాయ పిండుకొని ఒక్కొక్క ముక్కను జుర్రుకొని పీక్కొని కొరుక్కొని తింటుంటే ఆ ముక్క మెత్త మెత్తగా దానికుండే మసాలా కారకారంగా దానిపైన కారే నిమ్మ రసంతో ఒళ్ళంతా పులకరించింది. కానీ మీరైతే పోతా మర్చిపోకుండా పుర్ర చేత లైక్ మీద ఒక దెబ్బ ఏంటన్నావు.